కడుపున పుట్టిన పిల్లలే కన్నవారిని సాధలేవని గెంటేయగా కరీంనగర్ జిల్లా చిగురుమామిడి బస్టాండ్లో నాలుగు రోజులుగా తిండి తిప్పలు లేకుండా నానా ఇబ్బందులు పడుతున్నారు ఇద్దరు వృద్ధులు. వివరాల్లోకి వెళితే కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల పరిధిలోని బొమ్మనపల్లి గ్రామానికి చెందిన కొంకట కనకవ్వను వారి కుమారులు ఇంటి నుండి గెంటేశారు. అలాగే అదే గ్రామానికి చెందిన మరో వృద్ధుడు కొంకట కొమరయ్య ఎవరూ లేని అనాథ. వీరు ఇరువురు కలిసి చిగురుమామిడి బస్టాండులో గత నాలుగు రోజుల క్రిందట తలదాచుకున్న నేపథ్యంలో చిగురుమామిడి మాజీ ఎంపీటీసీ గూడెం లక్ష్మి వారిని పలకరించి వివరాలు అడిగి తెలుసుకొని వారిని ఆదరించి అన్నం పెట్టింది. అనంతరం ఆ విషయాన్ని స్థానిక ఎస్ఐ సాయికృష్ణకి తెలపడంతో వెంటనే స్పందించిన వారు కరీంనగర్లోని వీర బ్రహ్మేంద్ర అనాథ వృద్ధుల ఆశ్రమంకు ఫోన్ చేయగా ఈ వృద్ధులను ఆశ్రమంలో ఉంచుకొనుటకు ఆశ్రమ యాజమాన్యం అంగీకారం తెలపడంతో వెంటనే గూడెం లక్ష్మి వారిని తీసుకొని కరీంనగర్లోని హౌసింగ్ బోర్డ్ కాలనీలో గల వృద్ధాశ్రమంలో దగ్గరుండి చేర్పించారు. కన్న కొడుకులే కాదని వెళ్లగొట్టిన వారిని ఆదరించి వారిని వృద్ధాశ్రమంలో చేర్పించినందుకు గ్రామస్తులు అలాగే మండల ప్రజలు పోలీసులను గూడెం లక్ష్మిని అభినందిస్తున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన గత నాలుగు రోజుల నుంచి చిగురుమామిడి బస్టాండ్లో ఇద్దరు వృద్ధులు ఆ, బొమ్మనపల్లి గ్రామం నుంచి వచ్చి చిగురుమామిడి బస్టాండ్లో పగలు రాత్రి ఆ, ఇక్కడే ఉండి ఎట్లా ఎలాంటి ఆధారం లేకుండా, ఇల్లు లేకుండా, ఆ, భోజన వసతులు కానీ కనీస వసతులు లేకుండా ఉండడం గమనించి చిగురుమామిడి గ్రామంలో గల ప్రజలు నా పోలీస్ స్టేషన్కి వచ్చి తెలియజేయడం జరిగింది. తెలియజేయడం జరిగిన వెంటనే నేను మా సిబ్బంది ఆ, దానికి రెస్పాండ్ అయ్యి ఓల్డ్ ఏజ్లో ఉన్న బీబీ ఫౌండేషన్ వారి ఓల్డ్ ఏజ్ ఫౌండేషన్ వారికి ఫోన్ చేయడం జరిగింది. వాళ్ళు ఆ, త్వరితగతిన రెస్పాండ్ అయ్యి ఈరోజు వచ్చి వాళ్ళని తీసుకొని వాళ్ళకి సపోర్టు, కనీస వసతులు మరియు కావాల్సిన అన్ని సదుపాయాలు కల్పిస్తామని చెప్పి మాకు ఆ, హామీ ఇచ్చారు. దానికి మేము ఆ, నిజంగా కృతజ్ఞతలై ఉన్నాము. వీళ్ళ గురించి ఇలాంటి ఆ, సందర్భించిన వృద్ధులు కానీ ఎలాంటి సమస్యలు ఉన్నా మా పోలీస్ వారికి కానీ ఇంకా అధికార ఆ, బృందానికి కానీ తెలియజేయవలసిందిగా నేను కోరుతున్నాను. Thank you. Enquiry చేస్తే కొడుకులు ఉన్నారని తెలిసింది. ఆ, వాళ్ళతో కూడా ఒకసారి నేను మాట్లాడతా. మాట్లాడి ఫస్ట్ అయితే వీళ్ళకి ఆ, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి వీళ్ళకి అప్పచెప్పడం జరుగుతుంది. వాళ్ళతో మాట్లాడి ఎంక్వైరీ చేసి ఏదనేది పూర్తి స- సమాచారాన్ని నేను తెలుసుకుంటాను.
ఈరోజు చిగురు మామిడి మండలానికి రావడం జరిగింది. ఒక వృద్ధ దంపతులు దంపతులు నాలుగు రోజుల నుంచి ఇక్కడ చిగురుమామిడి బస్టాండ్లో ఉన్నారని చెప్పి ఎస్ఐ గారు ఫోన్ చేయగానే రావడం జరిగింది. చూసేసరికి ఇక్కడ ఒక అతనికి కొమరయ్య అని, ఆయనకు ఎవరూ లేరు, ఇంకో వృద్ధురాలు, ఆమె కొడుకులు బిడ్డలు ఉన్నారని చెప్పారు ఎస్ఐ గారు. ఏదేమైనప్పటికీ వాళ్ళకి ఎవరు లేరు కాబట్టి వివి ఫౌండేషన్ అనే సంస్థ గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి వెళ్ళి అనాథ వృద్ధాశ్రమం నడుస్తూ ఉంది. Housing board colony, Karimnagar. చాలా రోజులకి నడుస్తున్నటువంటి సంస్థ. ఇట్లాంటి వాళ్ళు ఎవరున్నా కూడా ఈ చుట్టుపక్కల ఎవరు ఫోన్ చేసినా అధికార యంత్రాంగం కానీ, ఇంకా ఇతరత్ర ఎవరైనా సామాన్యులే కానీ, ఇంకా చిన్న చిన్న చోటామోటా బడా నాయకులు కానీ ఎవరైనా ఫోన్ చేస్తే ఇటువంటి వారు ఎవరైనా ఉంటే వచ్చి మేము వెంటనే తీసుకుపోయి వాళ్ళకు సకల సౌకర్యాలు కల్పిస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. కానీ అనాథ వృద్ధులైతే మాత్రం తప్పకుండా మేము వెంటనే వన్ నాట్ ఎయిట్ నమూనా వచ్చి తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా ఎస్ఐ గారి సమక్షంలో చెప్పడం జరిగింది. ముఖ్య విషయం ఏంటంటే సార్ స్పందించి చాలా తొందరగా వాళ్ళ గురించి రెండు రోజుల నుంచి వాళ్ళ గురించి చొరవ తీసుకొని వివి ఫౌండేషన్కు అప్పగించిన ఎస్ఐ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గ్రామంలో కొంకటి కొమరయ్య అని, అదేవిధంగా కొంకటి కనకవాణి నాలుగు రోజుల నుంచి ఇక్కడ ఉండడం జరుగుతుంది. మరి ఎస్ఐ గారు పెద్ద మనసుతో తను చూసి మరి ఎక్కడైతే అప్పచెప్దామని చెప్పడం జరిగింది. నేను కూడా ఎస్ఐ గారితో రెండు మూడు సార్లు అక్కడ పంపిస్తే బాగుంటుంది, వృద్ధాశ్రమంకు ఆడ చాలా బాగా చూసుకుంటారు. ఎందుకంటే నేను కూడా రెండు మూడు సార్లు అక్కడికి పోవడం జరిగింది. మరి వాళ్ళ వాళ్ళకు కూడా నేను అందరినీ ఫోన్ చేసి కనుక్కోవడం జరిగింది. అక్కడికి పోతే వాళ్ళకి ప్రాణభయం ఉన్నది. మరి అక్కడికి పంపించేదానికన్నా ఇక్కడ పంపిస్తే వాళ్ళు ఇంకా నాలుగు రోజులు ఎక్కువ బతకడం జరుగుతుందని ఇక్కడ పంపించడం జరిగింది. వాస్తవం చెప్పాలంటే మొత్తానికి నేనైతే ఫస్ట్ ఎస్ఐ గారికి ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ఇలాంటి వృద్ధాశ్రమంలో ఎవరైనా చెప్పినా పట్టించుకోని వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ తొందరగా పంపిస్తాం లక్ష్మి గారు నాకు ఒక రెండు మూడు సార్లు వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పంపించడం జరుగుతుంది. వాళ్ళు ఇంకా కొన్ని రోజుల దాకా మంచిగా ఉండాలని, ఆరు హాయిగా ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు చెప్పిగా.
మాది బొమ్మనపల్లి సారు. నాకు ఇక్కడ ఆధారం లేకుండా ఉన్నాం కాబట్టి ఇక్కడ మీ బస్ స్టాండ్లో ఉండి నాకు కావాల్సిన పోలీస్ స్టాండ్లో కలిసిన ఇక్కడ నాలుగు రోజులు ఇక్కడ ఉన్నాం. చాలా ఆధారం లేదు, ఇది లేదు.
నీకు ఎందరు కొడుకులు బిడ్డలు?
నాకు ఎవరు లేరు సార్,
ఎవరు లేరా? ఆ. మీ వాళ్ళ బంధువులు ఇట్లా ఉన్నారా?
ఎవరు లేరు. బంధువులు వాళ్ళు వెళ్ళగొట్టారు సార్.
ఆ.
ఇక సార్ దగ్గరికి వచ్చి రెండు బతలాడితే నాకు బతికే ఆధారం లేదు సార్ అంటే నాకు సినిమాలు మండలంలో ఉంచుకున్నాను ఉన్నా ఇక నాకు ఇక్కడికి నన్ను పంపిస్తాడు సారు,
ఉమ్. ఉమ్.
దూరం నుండి అందరూ వచ్చారు.
మేము వస్తున్నా, మేము రాగలమా, మేము అడుగుతాం. ఏ ఇబ్బంది ఉన్నా మన సికింద్రాబాద్ ఏసై చూసుకుంటాడు మమ్మల్ని కూడా.
మీ
మిమ్మల్ని
ఆ, మీకు ఇల్లు ఉన్నదా భువనపల్లి?
ఇల్లు లేదు, వచ్చి రెండు గుట్టలు బాగున్నది సార్, ఏమి లేదు.
అటు ఖాళీ స్థలమేనా అది మరి?
కాదు సార్, ఎన్నేళ్ళకి ఊళ్ళో పట్టునే ఉన్నా.
ఇన్నేళ్ళు ఎక్కడున్నావు మరి? ఆ. ఆమె ఎవరు?
మీరా? మీరండి? అయ్యో, మాకు అవసరం, మీరు పెట్టండి.
వాయినారు. సరే సరే, ఓకే.